గిద్దలూరు రైల్వే స్టేషన్ ఇలా ఉంది ఎంట్రింగ్. ఎంట్రీ అయితే వెళ్దాం లోపలికి. ఇప్పుడు అనౌన్స్మెంట్ అయితే చేసినారు, గుంటూరు నుంచి ఔరంగాబాద్ వెళ్ళే ఔరంగాబాద్ ఎక్స్ప్రెస్ గిద్దలూరు ప్రజెంట్ అయితే గిద్దలూరు ఒకటో ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది. మనమైతే గిద్దలూరు నుంచి కర్నూలుకి జర్నీ train journey అయితే చేయబోతున్నాం. ఈ ట్రైన్ జర్నీలో మనము నల్లమల ఫారెస్ట్ నుంచి ప్రయాణం అయితే చేయబోతున్నాము. ఇదే కాబట్టి బ్యూటిఫుల్ సీనరీస్ అయితే రికార్డ్ అయితే చేయగలము. నాతో పాటు మీరు కూడా ఆ సీనరీస్ని చూస్తూ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. టెన్ ట్వంటీకి రావాల్సింది టెన్ ఫిఫ్టీకి వచ్చింది, హాఫ్ అన్ అవర్ డిలే. ఇదే మనం జర్నీ చేయబోతున్న ట్రైన్ గుంటూరు ఔరంగాబాద్ ఎక్స్ప్రెస్. మన సీట్ నెంబర్ వచ్చేసి బి వన్. కోచ్ కోచ్ అయితే బి వన్, మన సీట్ నెంబర్ ట్వంటీ త్రీ. లోపలికి అయితే ఎంటర్ అవుదాం. మన బి వన్ కోచ్ అయితే వచ్చేసినాం. ట్వంటీ త్రీనా ట్వంటీ త్రీ మన seat number twenty three. Train అయితే స్టార్ట్ అయింది. పక్కనే రోడ్డు ఉంది కదా, ఇదంతా నల్లమల ఫారెస్ట్. సీనరీ ఎలా ఉందో చూడండి ఒకసారి. సూపర్ కదా.
ప్రజెంట్ అయితే దిగువమెట్టలో ఉన్నాం. ఇక్కడ ట్రైన్ ఆపబట్టి ఒక టెన్ మినిట్స్ పైన అయింది. నాకు తెలిసి హాల్ట్ అయితే ఉండొచ్చు. దిగువమెట్ట నుంచి ఇప్పుడే కదిలింది రైలు. దాదాపు హాఫ్ అన్ అవర్ ఇక్కడే ఆగిపోయింది క్రాసింగ్ ఉండడం వల్ల.
చూస్తున్నాం కదా మైనింగ్ ఇది స్టెప్ బై స్టెప్ ఎలా ఉందో. చిన్న స్టేషన్ కృష్ణమ్మ కోన. ట్రైన్ బయలుదేరుతుంది. సీనరీ బాగుంది ఇక్కడ. సినిమా సినిమా షూటింగ్ తీయొచ్చు ఇక్కడ. కేజీఎఫ్ లాగా ఉంది మైనింగ్. చూస్తున్నారు కదా, సూపర్.
నలభై ఎనిమిది ఏళ్ళకి ఉద్యోగం కొట్టిండంట, నలభై ఎనిమిది సంవత్సరాలకి. అయితే ఈ- ఈయన బ్యాచ్లో ఇరవై నాలుగు సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారట. ఈయనకి నలభై ఎనిమిది అంటే డబల్ వయసు ఉన్న వాళ్ళు కూడా నాతో పాటు ఉన్నారు.
ఆ,
అంటున్నాడు. గ్రేటే.
అంత కూడా వద్దులే కానీ సార్, ఒక ఒక నల యాభై అరవై పీసులు వచ్చినాయి వన్ మీటర్ లోపల.
లక్కీకి నాలుగో తారీఖు ఎంగేజ్మెంట్ టైం. మామూలు పెట్టుకుందాం, రాజుగారికి రిసెప్షన్ పెట్టుకుందాం అని
న్యూ గుంటూరు. ఆ, అది కూడా గుంటూరు నుంచి వస్తుందా?
ఇంట్లోనే.
పులిందకొండకైతే చేరుకున్నాం. ఒక హాఫ్ అన్ అవర్లో మనం కర్నూలుకి అయితే చేరుకుంటాం. అంతటితో రైడ్ అయిపోతుంది. It's raining. హౌరే హౌరే. వెళ్ళేటప్పుడైనా పడకుండా వచ్చేటప్పుడు పడుతుంది వర్షం. మొత్తానికి అయితే జర్నీ కంప్లీట్ అయింది. Return to Kurnool city from Giddalur. Okay, journey అయితే ఎండ్ అయిపోయింది ఇప్పుడు ఇక్కడికి. Thank you all. సేఫ్గా రీచ్ అయినాం, వచ్చేసాం మన కర్నూలు సిటీకి.
వీడియో ఎండ్ అయితే చేస్తున్నా. తిరిగి మనం కర్నూలుకి వచ్చేసాం గిద్దలూరు నుంచి. సక్సెస్ఫుల్గా సేఫ్గా train journey అయితే కంప్లీట్ చేసినాం కదా. ఓకే, ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, see you all.
It's caught in the crossfire. It's caught in the.